చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం పంతులు. ఎందుకంటే పుస్తక పఠనం ద్వారానే మనిషి జ్ఞానాన్ని సంపాదించగలడు. అయితే పుస్తకం మొబైల్స్ కి అతుక్కుపోయి పుస్తకాలు చదివేవారు తగ్గిపోతున్నారు. దీంతో పుస్తక పఠనంపై ఆసక్తి తెచ్చేందుకు విశాఖలో కిలో బుక్ ఫెయిర్ నిర్వహిస్తున్నారు. పేజీలతో సంబంధం లేకుండా కేజీల లెక్కన అమ్మడంతో మంచి ఆదరణ లభిస్తున్న ఈ బుక్ ఫెయిర్ ఇవాల్టితో ముగియనుంది.
జనాలతో కోలాహలంగా ఉన్న ఈ బుక్ ఫెయిర్ విశాఖలోని సీఎంఆర్ సెంట్రల్లో జరుగుతుంది. ఏ బుక్ ఫెయిర్ లో అయినా ఎంఆర్పి ధరకి పుస్తకాలు అమ్ముతారు. కానీ ఇక్కడ మాత్రం కిలోల లెక్కన విక్రయిస్తున్నారు. చెన్నైకి చెందిన ఓ విక్రయదారు బై బుక్స్ బై వెయిట్ అనే నినాదంతో ఈ స్టాల్ ను ఏర్పాటు చేశారు. పుస్తకాలు కేజీ ధర నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. అదే ఐదు కేజీలు తీసుకుంటే కేజీ మూడు వందల తొంభై తొమ్మిదికి, పది కేజీలు తీసుకుంటే కేజీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు. పెద్ద బాలశిక్ష నుంచి పెద్ద గ్రంథాల వరకు, వంటింటి చిట్కాల నుంచి నవలల వరకు అన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. పుస్తకాలు కొనుక్కునేందుకు కిలో బుక్ ఫెయిర్ కి పుస్తక ప్రేమికులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రకరకాల పుస్తకాలు ఒకే చోట చూడటం చాలా ఆనందంగా ఉందని చెబుతున్నారు.
సో ఇలా కేజీస్లో ఇవ్వడం అనేది మంచిది అనుకుంటా. అంటే యూజువల్గా మనం బుక్స్ ఏదైనా ఇలాంటి స్టోరీ బుక్స్ అలా ఒక్కసారి చదివేసి ఇంకా పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా ఇలా పెడితే ఇంకోళ్ళు కూడా యూజ్ అవుతుంది కదా.
ఇదిగోండి, ఇక్కడ కేజీ లెక్క బుక్స్ అమ్ముతున్నారని వచ్చాము. బట్ నార్మల్గా షాప్స్కి వెళ్ళేటప్పుడు ఇండివిజువల్ బుక్స్ అవి ఉంటాయి. సో వేరే వేరే షాప్స్ తిరగాల్సి వస్తుంది. సో ఇలా కేజీ లెక్క బుక్స్ రీడింగ్ ఎక్కువ అలా హ్యాబిట్యూట్ ఉండే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
సడన్ గా మాల్కి వచ్చామండి. చూస్తే బుక్ ఫేర్ ఉంది. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వైజాగ్ వచ్చింది బుక్స్ కొనుక్కోవడానికి. చాలా వెరైటీ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. నేను ఒక assortment of Indian culture plus some fiction తీసుకున్నాను. యా, చాలా బాగా అనిపించింది అండి ఇన్ని బుక్స్ ఒకే దగ్గర చూడడం. అఫోర్డబుల్ గా ఉంటుంది. అంటే ఇంత ఈ బుక్స్ కొంచెం ఈ ప్రైస్ కి రావు, ఇవి అమ్ముతున్నారు కేజీస్ వైజ్. సో బాగుంది కొనుక్కోవడానికి.